Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు తమలపాకు అండ్ కొబ్బరి పచ్చడి అనమాట. సో ఇది నేను విస్మై ఫుడ్స్లో చూశాను, నాకు చాలా బాగా అనిపించింది చూడగానే. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా అనమాట. ఎలా వస్తుందో నాకు తెలియదు, చూద్దాము. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా విస్మై ఫుడ్స్లో చూసి నాకు చాలా బాగా నచ్చింది. సో ఈరోజు అయితే నేను ఈ వెరైటీ చేస్తున్నాను, కొబ్బరి అండ్ తమలపాకు పచ్చడి. Okay, let's start. ఈ కొబ్బరిని మనం ఫస్ట్ ముక్కలుగా కట్ చేసుకుందాము. సో చూడండి, కొబ్బరి ముక్కలు చేశాను అండ్ తమలపాకులు రెడీ ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం బాండీ పెట్టుకుందాం ఫస్ట్. సో బాండీ పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. సో కొద్దిగంత ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడి కాగానే మనం తమలపాకులు వేసుకోవాలి ఫస్ట్. సో ఒక నాలుగైదు తమలపాకులకి ఈనెలు తీసేసి ఇలా ముక్కలు చేసుకుని కొద్దిగా లైట్గా వేయించుకోవాలన్నమాట ఇవి. సో ఇట్లా కొంచెం ఏంటంటే కొంచెం లైట్గా మనం ఇలా మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక నాలుగైదు తమలపాకులు ఒక చిన్న దాంట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం చూసారా, చాలు ఈ మాత్రం మగ్గితే. ఇప్పుడు ఇవి మనం తీసి ఒక చిన్న బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క అండ్ కొన్ని పల్లీలు పల్లీలు ఇవి కొంచెం పచ్చిమిర్చి కలర్ మారే వరకు మనం వేయించుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కలర్ మారి ఇవి పల్లీలు కూడా వేగే వరకు మనం కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఇలా దగ్గరుండి వేయించుకోవాలి. చాలా బాగుంటుంది. అంటే విస్మై ఫుడ్స్ మీరు అందరు కూడా చూస్తుంటారు కదా, నాకైతే అది చాలా కలర్ఫుల్గా అనిపించింది. చాలా రోజుల నుంచి చేయాలని అనుకుంటున్నాను, కానీ నాకు తమలపాకులు దొరకట్లేదు అనమాట. సో ఇవాళ తమలపాకులు ఉన్నాయి ఇంట్లో, అందుకని నేను ఇది చేస్తున్నా అనమాట. కొబ్బరి చిప్ప కూడా ఉంది, నేను కొబ్బరి చిప్ప కొట్టాను అనమాట, కొబ్బరికాయ. సో కొబ్బరి చిప్ప కూడా ఉంది. సో ఇవి కొంచెం పచ్చిమిర్చి కలర్ మారే వరకు మనం కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెం వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అసలు ఇవి వేగుతుంటే భలే స్మెల్ వస్తుంది, పచ్చిమిర్చి, అల్లం అండ్ ఈ పల్లీలు. సో చూడండి, చక్కగా ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇవి వేగిపోయాయి. ఇవి నేను మళ్ళీ వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి కాలినాయి చూసారా, కలర్ మారినాయి చూసారా. సో ఇప్పుడు ఇవి కొంచెం చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీలో వేసుకోవాలి. ఓకేనా? ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ మిక్సీలో వేసుకొని మనం పోపు పెట్టుకోవాలి. సో ఇది కొంచెం చల్లారాలన్నమాట. మనం దీన్ని మిక్సీ వేస్తున్నాం అనమాట. సో వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ మనం మిక్సీ వేస్తున్నాం.
ఓకే, ఇందులో కొబ్బరి ముక్కలు, కొంచెం పసుపు, పసుపు, ఉప్పు వేసాను. సో మనకు కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు తక్కువ అనిపిస్తే. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం మిక్సీ అయింది కదా. ఇప్పుడు మనం వేయించుకున్న తమలపాకులు కూడా ఇందులో వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ తమలపాకులు వేసాం కదా, ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇగో చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక చిన్న బౌల్లోకి తీసుకొని మనం దీన్ని పోపేసుకోవాలన్నమాట. ఇది మనం పోపేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చాలా మెత్తగా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం పోపేసుకుందాం. సో బాండీ ఉంది కదా, ఇందాక మనం వేయించుకున్నది, ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ వేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం కాగనిద్దాం. కొంచెం కాగనిచ్చేసి, సో ఆయిల్ అయితే వేడెక్కింది, మనం పోపు గింజలు వేసుకుందాము. సో పోపు గింజలు, ఎండుమిర్చి అండ్ ఇంగు వేస్తున్నాను. ఇంగు వేసి దీన్ని బాగా ఇలా వేపుకోవాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యే వరకు. సో పోపు వేగుతుంది కదా, కొంచెం ఇది వేగాలి. వేగిన తర్వాత మనం కరివేపాకు వేయాలన్నమాట. లాస్ట్లో కరివేపాకు వేయాలి. పోపు వేగుతుంది. సో పోపు అయితే చూడండి మంచిగా వేగుతుంది, కమ్మగా వాసన వస్తుంది. సో ఇందులో ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నాలుగు రెబ్బలు కరివే కరివేపాకు వేసుకొని ఈ పోపు బాగా వేగింది కదా, వేగి ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న తమలపాకు కొబ్బరి పచ్చడి ఏదైతే ఉందో అది వేసుకోవాలన్నమాట ఇందులో. సో పోపు బాగా వేగింది. ఇప్పుడు మనం ఆ పచ్చడి వేసేసుకుందాం ఇందులో.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీన్ని మొత్తం పోపు అంతా ఈ పచ్చడి కంటేలాగా మనం కలుపుకోవాలన్నమాట. చూడండి మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. సో పచ్చివాసన, కొబ్బరి పచ్చివాసన పోతుందన్నమాట. సో అందుకని మొత్తం ఇట్లా పోపులో మనం కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ఫుల్గా కొంచెం గ్రీన్గా, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. చూద్దాము, చేస్తున్నా నేను ఎలా ఉంటుందో. చూడండి మొత్తం పోపు అంతా దీనికి అంటే వరకు కలుపుకోవాలి. లాస్ట్కి మనం ఇందులో ఒక ఇంకా బంద్ చేస్తామనగా ఒక్క చెక్క నిమ్మకాయ రసం కలపాలి. సో అయిపోయింది, ఇది పచ్చడి అయిపోయింది. మనం వేరే బౌల్లోకి తీసుకొని చక్కగా కలుపుకుందాం. సో ఎమ్మీ ఎమ్మీగా తమలపాకు కొబ్బరి పచ్చడి రెడీ. నేను తినేటప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. ఓకే చూడండి, అన్నము నేను చేసిన తమలపాకు పచ్చడి నెయ్యి వేసాను. సో ఇప్పుడైతే నేను కలుపుకొని చూపిస్తున్నాను ఎలా ఉందో, టేస్ట్ ఎలా వచ్చిందో. సో చూడండి, వేడి వేడి అన్నంలో తమలపాకు పచ్చడి, తమలపాకు కొబ్బరి పచ్చడి. స్మెల్ అయితే అదిరిపోయింది చూడండి. బా చాలా బాగుంది. నేను విస్మై విస్మై ఫుడ్స్లో ఎప్పుడో చూసాను అనమాట. చూసి చాలాసార్లు చేయాలని ట్రై చేసా. కొబ్బరి చిప్పు ఉంటే తమలపాకులు ఉండవు, తమలపాకులు ఉంటే కొబ్బరి చిప్పు ఉండదు. సో ఇవాళ రెండు ఉన్నాయన్నమాట. అసలు ఎంత బాగుందంటే, ఇంకొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కారం లేవు, కానీ కమ్మగా అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు అదిరిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. కానీ సూపర్ అంటే సూపర్ ఉంది, ఎమ్మీ ఎమ్మీ ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంది. Thank you.